హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సత్యం వెళ్ళినట్లే యూని ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళిన తర్వాత ఆ రోజు ఒకటి రిటైర్మెంట్ ఫంక్షన్ ఉండటంతో అటు నుంచి అటే ఫంక్షన్కి వెళ్తూ ఉంటాడు. అక్కడ అందరూ కూడా చాలా చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరి గురించి ఒకరు తెలుసుకొని, ఏంటి సత్య ఈ ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంట, కుటుంబం అంతా వెళ్ళిందంట, చాలా సంతోషంగా ఉన్నారంట అని చెప్పేసరికి, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని చెప్పగానే, అదేంటి సత్యం, మాది కూడా అదే ఊరు కదా, నేను వెళ్ళకపోయినా మా అమ్మ నాకు అన్ని విషయాలు చెప్తూనే ఉంటుంది అని చెప్పగానే, అవును సార్ మీరు రాలేరు అని మీ అమ్మగారు కూడా నాకు చెప్పారు, ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పేసరికి, సరే కానీ కుటుంబం అంతా వెళ్ళారంట కదా, అమ్మాయిని తీసుకొని వెళ్ళావా అని చెప్పేసరికి, ఏ అమ్మాయి అని చెప్పే, అదే మీ పెద్ద కోడలు ఉంది కదా అని చెప్పేసరికి, అవును నా పెద్ద కోడలు ఉంది, ఏంటి ఎవరిని అడగకుండా పెద్ద కోడలు గురించే ప్రత్యేకించి అడుగుతున్నావు అని చెప్పగానే, మీ పెద్ద కోడలికి ఈ ఊరికి విషయం చెప్పాలి సత్యం అని చెప్పగానే, అదేంటి ప్రత్యేకించి నా పెద్ద కోడలు గురించే ఎందుకు చెప్పాలి అనుకుంటున్నావు అని అడుగుతాడు. దాంతో రోహిణికి తెలుసా అని చెప్పగానే, నిజానికి అని చెప్పేసరికి, సరే ఇప్పుడు కాదులే తర్వాత మాట్లాడతానులే సత్యం, రేపు మళ్ళీ నువ్వు యూనియన్ ఆఫీస్కి వస్తావు కదా అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పేసరికి, సరే అని చెప్పి సత్యం కాస్త ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఏంటి ఎప్పుడు లేని వాడు రోహిణి గురించి చెప్పడం ఏంటి, పైగా వాడు మా ఊర్లో కూడా ఉండట్లేదు, పక్క ఊర్లో ఉండేవాడు, మరి వాడు నాకేం చెప్పాలి అనుకున్నాడు అని ఆలోచిస్తూనే ఉంటాడు సత్యం. ఇంకా ప్రభావతి అడిగినా కానీ సత్యం ఏ విషయం కూడా చెప్పడు కాబట్టి ఏమీ లేదులే అని చెప్పేసరికి, సరే అని మరుసటి రోజు మళ్ళీ యూనియన్ ఆఫీస్కి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్తాడు. అవును సత్యం, నిన్ననే చెప్తాను అనుకున్నాను, కానీ అందరి ముందు నీ పరువు తీయడం ఎందుకు అని పరువు తీయడం ఎందుకు అని చెప్పలేను అని చెప్పేసరికి, నా పరువు తీయడం ఏంటి, నేను ఏం పరువు తక్కువ పని చేశాను, పరువు తక్కువ పని నువ్వు చేయలేదు, నీ కోడలు చేసింది అని చెప్పేసరికి, నా కోడలు పరువు తక్కువ పని చేయడం ఏంటి అనగానే, పరువు తక్కువ పని అని కాదు కానీ తన గతం గురించే తెలుసుకొనే పెళ్లి చేసుకున్నారా అని చెప్పేసరికి, తన గతం గురించి నువ్వేం అడుగుతున్నావు, అయినా నా పెద్ద కోడలు నువ్వెప్పుడు చూసావు అని అనేసరికి, నేను చూశానులే, మీరు అందరూ కలిసి వెళ్ళడం అంతా చూశాను, నేను మీరు అందరూ వెళ్ళిన తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ మనోజ్తో తిరిగినప్పుడు సార్ నేను అడిగితే మా ఆవిడ అని చెప్పారు, అప్పటి నుండి నేను మీకు చెప్తాను చెప్తాను అనుకుంటున్నాను, కానీ సరైన అవకాశం లేక చెప్పలేకపోయాను, మళ్ళీ చెప్పకపోతే తెలిసి ఉండి కూడా చెప్పలేరు అని మీరు నన్ను అనుకుంటారు కదా, అందుకు ఇంతకు దేని గురించి అని అడగానే, రోహిణి అని నువ్వు చెబుతున్నావు కదా, ఆ రోహిణి కాదు, ఆ అమ్మాయి అసలు పేరు కళ్యాణి, ఆ అమ్మాయిది మా పక్క ఊరు కేపీ పురమే. ఎందుకంటే నాకు ఆ ఊరు గురించి ఎందుకు తెలుసు అంటే మా మేనత్త వాళ్ళు ఆ ఊర్లోనే ఉంటారు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికంటే ఎక్కువ మా మేనత్త వాళ్ళ ఇంటికే పెరిగాను కాబట్టి అని చెప్పేసరికి, అవును మీ మేనత్త వాళ్ళ ఇంట్లోనే పెరిగావు అని చెప్పేసరికి, నా మేనత్తకి సుమారు కొడుకు అవుతాడు. కొడుకు అయ్యేవాడిని ఈ రోహిణికిచ్చి పెళ్లి చేశారు ఎప్పుడో. నాకు నేను అప్పుడు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత పెళ్ళికి వెళ్ళాను. ఈ అమ్మాయిని నేను అప్పుడు చూశాను. మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత నా మేనల్లుడు నా కొడుకులైన వాడు చనిపోతే అప్పుడు వెళ్ళాను. తర్వాత అమ్మాయికి బాబు కూడా ఉన్నాడు అని చెప్పేసరికి అప్పుడు చూశాను. తర్వాత ఒక రెండు రెండు రాజమండ్రిలో చూశాను. ఓహో, భర్త చనిపోయాడు కదా, రాజమండ్రిలో ఏదో ఒక ఉద్యమం చేసుకుని బతికేస్తుంది అనుకున్నాను. కానీ సడన్గా మనోజ్ పక్కన చూసేసరికి షాక్ అయ్యాను. మనోజ్ పెళ్లి చేసుకున్నానని చెప్పగానే ఈ అమ్మాయి గురించి తెలిసే చేసుకున్నాడా? ప్రభావతికి అసలే పట్టింపులు ఎక్కువ కదా, మీ ఆవిడ గురించి నాకు బాగా తెలుసు కదా అని అనేసరికి ఏం తెలుసుకున్నావు అని అనగానే తనకు ఆల్రెడీ పెళ్లి జరిగింది, తనకు ఒక కొడుకు ఉన్నాడు, భర్త చనిపోయాడు, మళ్ళీ మీకు ఈ విషయాలన్నీ తెలుసు తెలియో అని చెప్పేసరికి ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో, తను వాళ్ళ అమ్మాయి ఎప్పుడో చనిపోయింది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు అని చెప్పగానే ఏంటి సత్యం నాకు తెలియదా, నాకు వరుసకే కొడుకు అవుతాడు అని చెబుతున్నాను కదా, వాడి పెళ్ళికి నేను వెళ్ళాను, అమ్మాయిని చూశాను, వాడి చావు కూడా నేను వెళ్ళాను, అప్పుడు చూశాను, అన్నిసార్లు చూసిన అమ్మాయిని గుర్తుపట్టలేనా, వాళ్ళ అమ్మ పేరు సుగుణమ్మ, ఆ పిల్లోడు ఇప్పటికీ వాళ్ళ దగ్గరే ఉంటాడు. నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళే అవకాశం వస్తే మా అమ్మ దగ్గర వెళ్ళి చూసి వస్తూ వస్తూ మేనత్త మేనమామ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాను. వాళ్ళ అమ్మ కూడా దారిలోనే ఇల్లు, వాళ్ళ అమ్మ మనవడు మనవడు ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటారు అని చెప్పేసి ఒక్కసారి సత్యం షాక్ అవుతాడు. అంటే తన వాళ్ళ నాన్న అని చెప్పగానే వాళ్ళ నాన్న ఎప్పుడెప్పుడు చిన్నప్పుడే చనిపోయాడంట, వాళ్ళ అమ్మ కష్టపడి పెంచింది, ఇప్పుడు ఈ పిల్ల ఏదో పట్టణంలో ఉద్యోగం చేస్తుంది అని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటారే తప్ప పెళ్ళి అయింది ఆ విషయాలు ఏమీ తెలియదు ఊర్లో వాళ్ళకి అని చెప్పేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. సరేలే అని చెప్పి ఈ విషయం ఎవరికీ చెప్పకు అని చెప్పగానే అయ్యో సత్యం, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పేసరికి ఇంకా తన స్నేహితురాలు చెప్పడంతో సత్యం కాస్త ఇంటికి చాలా ఆవేశంగా వస్తూ ఉంటాడు. ఆవేశంగా వచ్చేసరికి ఏంటి మామ ఇంత కోపంగా వస్తున్నారు, మామయ్య గారు ఎప్పుడు ఇంత కోపంగా లేరు కదా అని అనుకుంటూ మీనా కాస్త లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి వాళ్ళు అందరు కూడా లోపలికి వస్తూ ఉంటారు. అది అందరూ వచ్చిన సమయంలో ప్రభావతి ప్రభ అని పిలవగానే ప్రభావతి కాస్త టెన్షన్ పడిపోతూ పైన మేడ మీద ఏదో పని చే ఉంటే చేసుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. ఏంటండి ఏం జరిగింది, ఎందుకంత గట్టిగా కేకలు వేస్తున్నారు అని చెప్పేసరికి ఇంకా ప్రభావతి కిందకి దిగి సత్యం ఫేస్ టు ఫేస్కి వచ్చేసరికి చెంప చల్లు అనిపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కొడుకులు కూడా అందరు కూడా అలా చూస్తూ ఉండిపోతారు. వాళ్ళు అక్కడే వస్తూ ఏం జరిగింది, అమ్మ మీద ఎందుకు చేయి చేసుకుంటున్నావు, అమ్మ ఏం తప్పు చేసింది, ఏం తప్పు చేశావు ప్రభావతమ్మ అని అనేసరికి నాకేం తెలియదురా, మీ నాన్న ఎక్కడికో వెళ్ళాడు వచ్చాడు కొడుతున్నాడు అని చెప్పేసరికి ఎప్పుడు లేని నాన్న ఎందుకు ఇంత కోపంగా ఉండడమా, నీ ఒంటి మీద చేయి చేసుకో, ఏమైంది నాన్న దేని గురించి అని చెప్పేసరికి వెనక ముందు ఆలోచించకుండా పెళ్ళిళ్ళు చేసేస్తే ఇలాగే జరుగుతాయిరా అని చెప్పేసరికి ఎవరి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు అని అనేసరికి రోహిణి పెళ్లి గురించి అని చెప్పేసరికి ఒక్కసారి ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. రోహిణి పెళ్లి గురించి ఇప్పుడు ఏమైందండి? రోహిణి వల్ల నాన్న మలేషియా అనగానే నోరు ముయ్యే నోరు ముయ్యి, మలేషియాలో ఉన్న నువ్వు చూసొచ్చావా? నీ పెద్ద కొడుకు చూసొచ్చాడు, లేకపోతే వాళ్ళ నాన్న నీకు ఏమైనా వీడియో కాల్లో ఉన్నా మాట్లాడా? నా కూతురికి పెళ్లి చేయండి అని వీడియో కాల్లో చెప్పాడా అని అనేసరికి లేదు, మరి ఇప్పుడు ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పేసరికి ఎందుకు అమ్మాయి ఇంతకుముందు పెళ్ళైందన్న విషయం నీకు తెలుసా? అమ్మాయి కొడుకు ఉన్నాడన్న విషయం నీకు తెలుసా? వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా? వాళ్ళ నాన్న ఏంటి మలేషియాలో కుటుంబం ఉందని చెబుతుంది. నువ్వు అన్నీ నమ్మేసి వినొద్దులే, వినేసి నమ్మొద్దులే అని చెప్పేసరికి ఏంటండి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు, అమ్మాయికి పెళ్ళైంది అంటారు, నోరు మూయవే అని రోహిణి అని చెప్పేసరికి సత్యం కోపాన్ని చూసి రోహిణి కూడా టెన్షన్ పడుతూ ముందుకు వస్తూ ఉంటుంది. చెప్పండి మామయ్య అని చెప్పేసరికి ఏంటి కోడల మీద చేయి చేసుకున్న చెడ్డ పేరు నాకు అవసరం లేదు, నాకు నిజం మాత్రమే కావాలి, అబద్ధం చెప్తే మాత్రం నేను అస్సలు తట్టుకోలేను, ఎప్పుడు నేను ఇంత కోపంగా లేను, నా ఇంటి పరువును తీస్తావు అని అస్సలు అనుకోలేదు, ఈ విషయం నలుగురికి తెలిస్తే ఆ విషయం పరువు తీస్తావు అని అస్సలు అనుకోలేదు, పెళ్ళయి భర్త చనిపోయి ఒక కొడుకున్నవాడిని కొడుకు జీవితంగా ఉన్నానని గర్వంగా చెప్పుకునేవాడిని, కానీ నువ్వు నిజం చెప్పి ఉంటే, కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి నువ్వు మా ఇంటి కోడలుగా అడుగుపెట్టావు, ఈ విషయం తెలిసి మా విషయం తెలిసి మా ముఖం మీద ఉమ్మేస్తున్నారు అని అనేసరికి ఏంటి రోహిణికి పెళ్ళనవ్వడం ఏంటి అనేసరికి అవునో కాదు అడుగు, నీ ముద్దుల కోడల్ని అడుగు, అబద్ధం చెప్తే అప్పుడు నీకు ఎలా నిరూపించాలో నాకు బాగా తెలుసు అనేసరికి చెప్పు రోహిణి, మీ మామయ్య గారు నీ మీద అంత నింద వేస్తుంటే అంత సైలెంట్గా ఉన్నావు ఏంటి అనగానే మా అమ్మయ్య అంత చెప్పింది నిజమే అత్తయ్య, మా నాన్న మా చిన్నప్పుడే చనిపోయాడు, నాకు ఆల్రెడీ చిన్నతనంలోనే పెళ్లి చేసేశారు, పెళ్ళానికి నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు, నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు, సుమారు పది సంవత్సరాలు ఉంటాయి, మా అమ్మ కూడా బ్రతికే ఉంది, నాకు లేనిది తండ్రి మాత్రమే, తల్లి కాదు, మొన్న వచ్చిన మలేషియా అతను కూడా మా సొంతమైన మామ కాదు, మటన్ షాపుని తీసుకుని వచ్చి నేనే మేట మామ నటించేటట్లు చేశాను, ఇప్పటికీ నేను అన్ని నిజాలే చెబుతున్నాను, నా కొడుకు చింటూ అని చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి గుండె పట్టుకొని కూర్చొని పోతూ ఉంటుంది. ప్రభావతమ్మ ఓ ప్రభావతి అంటూ బాలు కాస్త ముఖం మీద నీళ్ళు చల్లేసరికి ఇంకా ప్రభావతి లేవడంతో చాచిపెట్టి చెంప చల్లి చనిపిస్తూ ఉంటుంది. ఎంత మోసం చేశావే, ఎంత మోసం చేశావు, నా కొడుకుని నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదా, నీకు పెళ్ళైందన్న విషయాన్ని దాచిపెట్టేసి ఇంత మోసం చేస్తావు అని కలలో కూడా అనుకోలేదు. పెళ్ళై ఒక కొడుకు ఉన్నదాన్ని మోసం చేసి పైగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అని కోట్లు సంపాదిస్తున్నాడని అబద్ధం చెబుతావా, ఎవరినో తీసుకొని వచ్చి మలేషియా మామయ్య అంటూ గొప్పగా చెబుతావా, నేను నా జీవితంలో ఎవరికి కూడా అంత మర్యాదగా చేయలేదు, అంత గౌరవంగా చూసుకోలేదు, మలేషియా నుండి వచ్చానని చెప్పి ఎంత గౌరవంగా చూసుకున్నాను, ఇంట్లో వాళ్ళని నేను ఎప్పుడు కూడా పట్టించుకునేది లేదు, అలాంటి ఇంత మోసం చేస్తాను అని కలలో కూడా అనుకోలేదు. చిచి, నీ ముఖం చూస్తేనే అసహ్యంగా ఉంది, నువ్వు చెప్పేది అబద్ధం, నువ్వు చేసేది అబద్ధాలు, అన్ని అబద్ధాలు. మొన్నటి వరకు పార్లర్ నాన్నదని చెప్పి పార్లర్ అమ్మేశాను, మీకోసం అమ్మేశాను, ఏదో కాకమ్మ కబుర్లు చెప్ప ఇప్పుడు ఎందుకే, ఇప్పుడు ఏం కబుర్లు చెప్తావు, మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.